శుభోదయం. మనం శ్రీ చాణక్య నీతి నాలుగవ అధ్యాయం మొదటి శ్లోకంలో ఉన్నాం. పుట్టినది ఏదైనా కానీ గిట్టక తప్పదు అనేటటువంటి సామెత. యదృశ్యం తన్నశ్యం అని చెబుతోంది ఉపనిషద్వాక్యం. ఏదైతే మనకి కనిపిస్తూ ఉంటుందో అది నశిస్తుంది అని. మానవ జీవితం కూడా అటువంటిదే. పుట్టినవాడు మరణించక తప్పదు. ఆయుః కర్మ చ విత్తంచ విద్యా నిధనమేవ చ పంచైతాని హి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః. ఇటువంటి శ్లోకం ఒకటి నీతి శ్లోక రత్నావళిలో మనం విన్నాం. భావం ఒకటే, శ్లోకం వేరు. ఆయుః కర్మ చ విత్తంచ విద్యా నిధనమేవ చ. ఆయుష్, చేసేటటువంటి వృత్తి, సంపాదించేటటువంటి ధనం, వచ్చేటటువంటి చదువు, మరణము, ఈ ఐదు పంచైతాని హి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః. ఈ శరీరం తల్లి గర్భంలో ఉండంగానే, ఈ జీవి తల్లి గర్భంలో ఉండంగానే ఈ ఐదు కూడా నిర్ణయించబడతాయిట. అతని యొక్క ఆయుష్, అతను చేసేటటువంటి వృత్తి, అతనికి వచ్చేటటువంటి డబ్బు, అతను వచ్చే అందేటటువంటి లేక వంట పట్టేటటువంటి చదువు, దాంతోపాటు వాడు ఎప్పుడు ఎలా ఎక్కడ ఎవరి చేతిలో మరణిస్తాడు అనేవన్నీ కూడా నిర్ణయించబడతాయి. దీంట్లో ఎటువంటి తేడా కూడా లేదు అంటున్నాడు. ఎందుకంటే అంటే హరినాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖిత రేఖా పరిమార్ష్టుం నశక్యతే అని. వాడు హరి అయినా హరుడైనా ఇంద్రుడైనా దేవతారూపులైన ఎవరైనా సరే నుదుటి మీద వ్రాసినటువంటి వ్రాతని చెరిపివేయటం అనేది ఎవరికీ కూడా శక్యం కాదుట. అందుకనే these five life span, type of work, wealth, education and the time of death are certainly inscribed on the forehead while one is still in the womb. తల్లి గర్భంలో ఉండంగానే ఇవి అవి ఐదు కూడా నిర్ణయించబడి వాడి నుదుటి మీద వ్రాయబడి అతను భూమి మీదకు వస్తాడు. దీంట్లో ఎటువంటి సంశయము లేదు అన్నాడు చాణక్యుడు. ఆయుః కర్మ చ విత్తంచ విద్యా నిధనమేవ చ పంచైతాని హి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః.
కాబట్టి ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంత సంపాదిస్తాడు, ఎంతకాలం జీవిస్తాడు, ఎంత చదువుకుంటాడు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, ప్రైవేట్ ఉద్యోగం వస్తుందా, చచ్చేటప్పుడు ఎక్కడ ఎలా చస్తాడు అనేవి కూడా నిర్ణయించబడే ఉంటాయి. కాబట్టి అనవసరమైన ఆరాటాలకి పోకుండా విధి లిఖితము బలీయము అని చెప్పి నమ్ముకుని జీవించి ప్రశాంతంగా ఉండటం అనేటువంటిది మానవుడికి ఉండవలసినటువంటి లక్షణము అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.